హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అందరికీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా నచ్చే విధంగా ఒక మంచి కాకరకాయ Recipe అనమాట. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, చక్కగా తింటారనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. కాకరకాయలు ఫస్ట్ వాష్ చేసుకుని అరకిలో తీసుకున్నాం అనమాట. దాన్ని ఇలా హాఫ్గా కట్ చేసుకొని గింజలు కనుక ముదిరినట్టుంటే తీసేసుకోండి. ఇవి బాగా లేతగా ఉన్నాయి కనుక అలా తురిమేస్తున్నాను అనమాట నేను. దాన్ని చక్కగా తురిమేసుకుందాము. ఇలా తురుముకొని చేసుకోవటం వల్ల తక్కువ ఆయిల్లో చాలా బాగా మంచిగా వస్తుంది. మొత్తం అన్ని కాకరకాయల్ని ఇలా తురిమేసుకుందామండి. గింజలు కనుక బాగా ముదిరిపోయి ఉంటే తీసేసుకోండి, లేదంటే మనం తురుముకునేటప్పుడు ఏంటంటే మనకి ఆ చేతులకి పొడుచుకునేదానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ముదిరిపోయిన గింజలు ఉంటే తీసేసుకోండి. ఇవి బాగా లేతగా ఉన్నాయి అందుకని అలానే తురిమేసాను. చూసారు కదా ఎలా వచ్చింది చక్కగా ఫైన్గా. దీన్ని ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాము. ఇలా మొత్తం మిక్సింగ్ బౌల్లో వేసేసుకుని ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వచ్చి పసుపు వేసుకుందాం. అర టీ స్పూన్ ఉప్పు. ఇక్కడ నేను రాళ్ళు ఉప్పే తీసుకున్నానండి, మీరు ఏదైనా కానీ వాడుకోవచ్చు. వేసేసి చక్కగా కలిపేసేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇదిలా పక్కన ఉండనిద్దాము. తర్వాత కడాయి తీసుకున్న దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్లు పల్లీలు వేపుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకున్నామంటే మనకి పల్లీలు చక్కగా లోపల దాకా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. క్రిస్పీగా తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. వేగిపోయినాయి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుందాము. పచ్చిశనగపప్పు కొంచెం మనకి హాఫ్ దాకా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి దీంట్లో ఇప్పుడు మినపప్పు వేసుకుందామండి. మీరు పొట్టు మినపప్పు అయినా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇవి రెండు కూడా మనకి మంచిగా కరకరలాడేటట్టుగా వేగిపోవాలన్నమాట పప్పులు. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. అప్పుడే మనకి చక్కగా కరకరలాడుతూ ఫ్రై అవుతుంది, లేదంటే కలర్ మారిపోతుంది కానీ పచ్చిదనం అలానే ఉంటుంది. దాన్ని కూడా మనం ప్లేట్లోకి మార్చుకుందాము. తర్వాత 2 టేబుల్ స్పూన్లు ధనియాలు తీసుకున్నామండి. అలానే 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, ఇవి మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇది మనం స్టవ్ ఆఫ్ చేసుకోబోయేటప్పుడు వచ్చేసి 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకుందామండి. నువ్వులు వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చల్లారనిద్దామండి. ఈలోగా 10 నిమిషాల్లో కాకరకాయ మనకి చక్కగా చూడండి నీరంతా బయటకు వస్తుందన్నమాట. ఒకసారి మంచిగా కలిపేసేసుకుని నీరంతా గట్టిగా పిండేసేసి దాన్ని మనం ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎంత నీరు వస్తుందో అనమాట. అరకిలో కాకరకాయలే మనం తీసుకుంది, కానీ నీరు చూడండి ఎంత వస్తుందో. ఈ నీరు ఉండటం వల్ల ఏంటంటే మనకి చాలా టైం పడుతుందండి వేగడానికి. అలానే నూనె కూడా మనకి చాలా ఎక్కువ అవసరపడుతుంది. ఇలా కనుక చేసుకున్నామనుకోండి చాలా తక్కువ నూనెలోనే మనకి వేపుకోవచ్చు. అలానే చేదు కూడా అంత చేదు ఉండదండి, మనకి ఒక 50% చేదు అయితే పోతుంది. పిల్లలకు చాలా బాగా నచ్చుతుందండి. ఇడ్లీ దోశతో పాటు వేడివేడి అన్నంతో పాటు వేసుకుని తినడానికి చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడు ఈ నీళ్ళు కూడా పడేయద్దండి, మీరు తాగగలిగితే దీన్ని గ్లాసులో పోసుకొని తాగేయచ్చు. నేనైతే తాగుతానమాట. చూడండి ఉప్పు పసుపు వేసాం కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు కడాయిలో 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకున్నాం, సరిపోతుందండి. మనకి చక్కగా ఫ్రై అవుతుంది అనమాట. దీంట్లోనే కాకరకాయ వేసేసుకొని మంచిగా క్రిస్పీగా అయ్యేటట్టుగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అదే మనం ముక్కలు ముక్కలుగా వేసినట్టయితే చాలా ఆయిల్ పడుతుందండి మనకి డీప్ ఫ్రై అవడానికి. తర్వాత ఆ నూనె అంతా కూడా వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇలా కనుక చేసుకున్నాం అనుకోండి తురిమేసేసి మనకి ఎక్కువ ఆయిల్ పట్టదు. మనం కాకరకాయ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. దాని తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి. పెట్టేసేసి దగ్గర ఉండి కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి చక్కగా ఫ్రై అవుతుంది అనమాట. ఈక్వల్గా మాడిపోకుండా ఉంటుంది. చూసారు కదా, చక్కగా వేగిపోయిందనమాట. స్టవ్ అయితే ఇప్పుడు ఆఫ్ చేసేసుకుందాము. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం అనుకోండి, ఆ బాండీలో ఉండే వేడికే మనకి చక్కగా అది ఇంకా ఏమైనా ఉన్నా కానీ మనకి పచ్చిదనం లేకుండా ఫ్రై అయిపోతుంది అనమాట. ఇప్పుడు కడాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకొని 20 ఎండుమిరపకాయలు తీసుకున్నామండి. మీకు తగినట్టుగా అడ్జస్ట్ చేసుకొని తినగలిగే కారాన్ని తగినట్టుగా దాన్ని అడ్జస్ట్ చేసుకోండి.
వీటిని ఇలా చక్కగా మంచిగా గలగలలాడేటట్టుగా మనకి వేగాలండి. క్రిస్పీగా రావాలి మిరపకాయలు. ఇప్పుడు తీసేసుకుని మనం పక్కన పెట్టుకుందాము వేగినవి. ఇప్పుడు ఇదే నూనెలో వచ్చేసేసి ఒక ఫుల్గా ఉండే చిన్నులపాయ అనమాట, దాన్ని ఇలా క్రష్ చేసేసి వేసానండి నేను. ఆయిల్లో వేపుకున్నాం అనుకోండి చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇది కూడా మనకి క్రిస్పీగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా వచ్చిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నూనెలో వచ్చేసి కరివేపాకు, ఒక గుప్పెడంత కరివేపాకు వేసేసి వేపుకుందామండి. బాగా మంచిగా క్రిస్పీ కరకరలాడేటట్టుగా వచ్చేయాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. మిక్సీ జార్లో వచ్చేసి వేపుకున్న పప్పులు, అలానే ధనియాలు, జీలకర్ర, నువ్వులు కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని కొంచెం మనం ఫస్ట్ బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. వేసేసి దీన్ని కూడా మనం గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. తర్వాత పల్లీలు కూడా వేసేసి గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందామండి. ఇప్పుడు కాకరకాయకు చూడండి చక్కగా మనకి ఫ్రై అయిపోయింది అనమాట. ఇంకా దీన్ని గ్రైండ్ కూడా పట్టాల్సిన అవసరం లేదు, మనం చేతితో నలిపేసి కూడా కలుపుకోవచ్చు. కానీ ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాము. ఒక్క చిన్న పీస్ వచ్చేసి చింతపండు అండి, కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, ఫ్రై చేసి పెట్టుకున్న వెల్లుల్లి, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఉప్పు చెక్ చేసుకుని వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి మనం నానబెట్టాం కాబట్టి అది ముక్కలకి పట్టుంటుందండి ఉప్పు. అందుకని చెక్ చేసుకొని ఉప్పు వేసుకుందాము. దీన్ని ఇప్పుడు మనం 2-3 పల్స్లో గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందామండి, మరీ మెత్తగా కాకుండా. అప్పుడే తినేటప్పుడు బాగుంటుందన్నమాట. దీన్ని ఇడ్లీ దోశల్లోకి చక్కగా చాలా టేస్టీగా ఉంటుందండి. Diabetic Friendly Recipe అనమాట, ఎవరైనా కానీ తినచ్చు. అంతేనండి, చేసుకోవటం చాలా easy. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.